వెయ్యి జస్ట్ ఫ్రెండ్ కలుద్దామని యాల్ బిర్ ఇన్ అవర్ ఓకే రామ్మకే కష్టపడుతుంది శని ఆధవారాల్లో హెల్ప్ చేద్దాం లేదు మనకి సినిమా కావాలి సినిమా వాట్ హ్యాపెన్ కరెక్ట్ కదా ఆంటీ ఆంటీ రోడ్ మీద వెళ్తున్నప్పుడు అందంగా ఉన్నారు లేదా చూద్దాం అంటే మొహంగా పేసుకుని వెళ్తున్నారు పెళ్ళేందు లేదా తెలుసుకుందాం అంటే కాలు కొండాల్సిన మెట్లు తీసి కబుర్లో పెట్టేసి వస్తున్నారు మాకు క్లారిటీ ఉండాలిగా ఎవరిని ట్రై చేసుకోవాలి ఎవరిని ట్రై చేసుకోకూడదు అనే డంబల్ నెత్తికేసి కొట్టుకోండి ఎవర్రా ఫ్రెండ్ అంట ఎలా ఉంది పెళ్ళైనా కానట్టం పెళ్ళైనా ఫ్రెండ్షిప్ ఏంటో దానికైనా చేస్త ఇంటి దగ్గర తీసుకురావటం కదా కాఫీ గిఫ్ట్ పెడతావు మాకు అర్థమైపోయిందిరాబా స్నేహం అనేది మన విశాఖపట్నం సముద్రం లాంటిది కాలం ముందు స్పష్టంగా కనపడద్ది కావాల్సినంత గెట్ గట్టిగా వినపడద్ది మరి లవ్ కుదురు బా ప్రశాంతంగా ఉన్న జీవితాన్ని పాడి చేసి వెళ్ళిపోద్ది కరెక్ట్ ఈ క్షణం నుంచి నా లైఫ్ లో లవ్ అనే పదానికి ప్లేసే లేదు ప్రియా నీకు నిద్ర పట్టకపోతే నా గుండెల మీద వచ్చి పడుకో నా గుండె చెప్పడం నన్ను ఇబ్బంది పెడితే దాన్ని కూడా ఆపేస్తాను పోతావరా పెచ్చనా బా ఏంటండి అరాచకం ప్రేమకు పరాకాష్ట అండి ఇది హలో హలో ఏయ్ ఏయ్ అంటారు ఫోన్ మాడుతున్నావు మీరిద్దరు ఒకళ్ళు ఒకళ్ళు ఎలా చూసుకుంటున్నారో తెలియదు కానీ ఇద్దరిని కలిపి ఐదు నిమిషాలు చూస్తే నాకు మెడ్రాస్ వచ్చేలా ఉంది లవ్ ఇస్ బ్లైండ్ ఓకే మరి ఎంతారా మరి ఎంత బాబా వదిలేరే వదిలే వాళ్ళని కూడా మనకెందుకు పాపరా అమ్మాయి సిస్టర్ నీ మంచి కూర చెప్తున్నాను ముందే రాత్రిపూట కూలింగ్ లాస్టెంటరా ముందు కట్ చేసి పడప్పు నీ రేంజ్ తగ్గట్టు మంచి కోరని అన్నీ సెట్ చేసి పెడతా ఓకేనా ఫోన్ నెంబర్ సరే వాళ్ళ సంగతి మనకి ఎందుకు గానీ ఆ బ్యాలెన్స్ సగం బయలుదేరిపోదు ఇందాకే కదా స్నేహాన్ని సముద్రంతో పోల్చాను సగం వెళ్ళిపోదా ఉంటా సార్ ఎంత తీసుకురాను మిగిలిన సగం ఎక్కేసింది ఎక్కడికి ఎక్కడే ఉండవు ఆటో డబ్బులు బైక్ నీ బైక్లో క్రాప్ పేరేంటి నీకెందుకు కొత్తగా ఉంది పేరు నీకెందుకు ఎక్కువ మాట్లాడితే ఇక్కడే వదిలేస్తాను వదిలేసే ఆలోచన ఉంటే ఎందుకక్కడే వదిలేస్తుండాల్సింది ఇప్పుడు నాకు ఛాన్స్ లేదు ఏంటి సారీ థోష్ మై మైండ్ వైస్ అయినా కాపాడేసాను ఫీల్ అయిపో మాకు నేను బేబత్సాన్ స్విమర్ తెలుసా కింద పడి ఉంటే స్విమ్ చేసుకుంటూ వచ్చి మళ్ళీ ఫ్రెష్గా తాగవండి నీకు స్విమ్మింగ్ వస్తే రన్నింగ్ కూడా వచ్చి ఉంటుందిగా పరిగెత్తుకుంటూ అరే హరి అబ్బా ఎవరు అమ్మాయి నీకెందుకు అరే ఫ్రెండ్ పేరు అదే చెప్పింది రాబా అవునా ఎలా ఉంది మన ఏజ్ యావరేజ్ గా ఉంటేనే ఏం జిల్లా ఫీల్ అవుతాం అలాంటిది ఏం జిల్లా ఉందిరా ఎలా ఫీల్ అవ్వాలో తెలియట్లా మరి ఇంకే ఫాలో అవుతాం మందయ్యకు ముందు ఒక మాట ఏసాగ ఒక మాట చెప్పను బా నా లైఫ్ లో ఇంకా లవ్ అనే మాటకి ప్లేసే లేదు దేవుడు అనేవాడు ఉంటే నాకు మళ్ళీ అమ్మాయి కనపడకూడదు ఎవరు పాప నువ్వు అడిగేది నిన్నే ఎవరమ్మా నువ్వు ఏం కావాలి చెప్పవేంటి ఎవరు కావాలమ్మా చెప్పమ్మా నేనే చెప్పు చెప్పు ఏంటి నేమ్మ వాళ్ళు ఎక్కడ నిన్నేనమ్మా అడిగేది చెప్పమ్మా నిన్నే అడిగేది ఎవరు నువ్వు నిన్నే అడిగేది చెప్పు ఎవరు కావాలి నీకు అరే నీ పేరేంటి ఏయ్ మాట్లాడు ఏయ్ చిన్న పిల్లని పట్టుకొని ఇందాక నుంచి ఏం అడుగుతున్నా చెప్పట్లేదు బాబు పేరేంటి ఆర్తి పూజ కాయ్ పూజ ఏమైంది ఫ్రెండ్కి జ్వరం వచ్చిందా ఎక్కడ ఉంటాను ఏ రెయిన్బో రే గాంధీనగర్ ఏరియాలో రెయిన్బో అనే పేరుతో డెఫినెట్గా స్కూల్తో ఓకే కనుకో కొన్ని అండి హరి అంటే మీరేనా పూజని తీసుకెళ్ళడానికి వచ్చాం ఏంటండి ఇది వీళ్ళ అమ్మ నాన్న దగ్గర కంటే మీ దగ్గర ఎక్కువ ఉంటారు వాళ్ళకంటే ఎక్కువ బాధ్యత మీకే ఉండాలిగా సారీ అండి ఇంకెప్పుడు ఇలా జరగనివ్వ మేడం ఆర్ యూ యూ ఏజెన్సీ యా కాలింగ్ థ్యాంక్ హలో ఇంకో ఐదు నిమిషాలు మినిస్టర్ గారు ఇంటి దగ్గర నుంచి బయలుదేరుతున్నాం ఏం పర్లేదు అల్లడు మీరు రండి ఏర్పాట్లని ఓకేగా మైండ్ బ్లోయింగ్ ఏంటి రోడ్డు మధ్యలో బల్లప్పి పిచ్చి పిచ్చిందా తీల్ల కొత్త ఇక్కడున్న అందరం ఇంత సైలెంట్ గా చూస్తున్నారంటే మ్యాటర్ ఏంటంటే అర్థం కాలేదా వస్తుంది మినిస్టర్ తీసుకొస్తుంది నా అల్లుడు ఒక్క అరగంట ఆగితే విగ్రహం ఓపెనింగ్ అయిపోతే అప్పటి దాకా వెయిటింగ్ వేయలేనంటే ఓ పని చేద్దాం నీ కోసం ఇక్కడున్నళ్లలో ఒక్కడిని ఎవ్వనన్నా ఒక్కడిని ఒక్కడిని హార్ కొట్టమను బళ్ళు తీసేస్తాం కొట్టమో రోడ్ మధ్యలో డిస్కస్ ఏంటో ఏట్రా బుపా పొల్యూషన్ కోసం కట్టుకున్నానరా మీ ఫ్యామిలీకి మా ఫ్యామిలీకి ఆయన పాత కక్షలున్నాయి ఏంటి ముసుకెర్చుకుని కొట్టడానికి అంబులెన్స్కి దారి వాళ్ళని తెలియదురా నెక్స్ట్ మంత్ షాయిలు డైరెక్ట్ కీర్తి ఆల్ ద బెస్ట్ షాయి సో మచ్ హే హూ ఆర్ యూ ఏంటలా లోపలికి వచ్చేసావు మేనర్స్ లేకుండా డూ యూ థింక్ దిస్ ఇస్ అ ఫిష్ మార్కెట్ సెక్యూరిటీ ఇక్కడ కీర్తి ఎవరు నేనే నీ లవర్ వాడి పేరేంట్రా వాడికి వేరే అమ్మాయితో పెళ్లి వాళ్ల నాన్న పెళ్లి పనుల్లో ఉన్నాడు మీ నాన్న నా ఉన్నాడు వాడికి నీ ఎంత ప్రేమ ఉందో వాళ్ల నాన్న అంటే భయం కూడా అంతే ఉంది పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా సైలెంట్ గా ఉంటే డాడీ సేఫ్ గా ఇంటికొచ్చేస్తాడు కాదు పోలీసు మీడియా వెళ్తే అర్థమైందనుకుంటా